మహిళలు చట్టాలపై అవగాహన కలిగి ఉండి ముందుకు సాగాలని Jagityal జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా సూచించారు. ప్రతి మహిళ వారికి నచ్చిన రంగంలో నైపుణ్యం పొందినప్పుడే ఆర్థికంగా ఎదగవచ్చని కలెక్టర్ అన్నారు. మహిళలకు వివిధ రంగాల్లో శిక్షణ ఇప్పించేందుకు గాను Jagityal టీ లైఫ్ సంస్థ రాష్ట్ర ఆర్గనైజర్ తాటిపర్తి దీపక్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటైన సంస్థ కార్యాలయాన్ని జిల్లా జడ్జి నీలిమ, డిఎస్పీ రఘుచంద్రలతో కలిసి కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటైన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ సెల్ ఫోన్లలో మనం ప్రపంచాన్ని మన చేతుల్లోనే ఉన్నదాన్ని మంచిగా ఉపయోగించడం లేదని అన్నారు. సాంకేతిక పరిజ్ఞానం పెరిగినప్పటికీ మన నడవడికలో మార్పు రాకపోవడం బాధాకరమని అన్నారు. నాణ్యమైన వస్తువులకు మార్కెట్లో ధర ఎప్పుడు కలిగి ఉంటుందని, వాటిపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రతి మహిళలో స్కిల్స్ ఉంటాయని, వాటిని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆమె సూచించారు.
Institute of futuristic entrepreneurs. దీన్ని ఆల్రెడీ మనం లాస్ట్ ఫిబ్రవరిలో అబౌట్ టీ లైఫ్ అనేది మాట్లాడుకున్నాము. మేడం కూడా మనందరికీ చాలా సజెషన్స్ ఇచ్చారు. కాకపోతే ఆ రోజు ఎంపవర్మెంట్ ఆన్ ఎంటర్ప్రీనర్స్ అనే ఒక ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేసుకున్నాము. ఆ ప్రోగ్రామ్ రోజు మనకు వచ్చిన అప్లికేషన్స్, వాళ్ళు మన నుంచి కావాల్సిన సపోర్ట్ కోసం మనం ఈ రోజు ఒక innovation hub of a centre for excellency అనేది మనం ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేసుకుంటున్నాము. దీనికి కావాల్సిన రేపు మనం ఫ్యూచర్లో అప్కమింగ్ ప్రోగ్రామ్స్ ఏమేం చేయబోతున్నాం, ఏ కైండ్ ఆఫ్ సపోర్ట్ని టీ లైఫ్ నుంచి మనం ఉమెన్కి, ఇది actually this is the state level committee ma'am.
రెండో ప్రోగ్రామ్ అంటే ఫస్ట్ ప్రోగ్రామే జస్ట్ నిన్న కాక మొన్న చార్జ్ తీసుకున్నాను Jagtial టౌన్లో.
Thank you so much sir.
ఫస్ట్ ప్రోగ్రామే మీ దగ్గరికి రావడం నాకు కూడా శుభసూచకం. కాబట్టి ఏంటంటే మహిళల గురించి నేను చెప్పేది కూడా ఏంటంటే, ఇప్పుడు మేడం గారు చెప్పారు మహిళల భద్రత గురించి ఏంటంటే పోలీస్ శాఖ అన్ని చర్యలు తీసుకుంటుంది. మీకు అందరికీ తెలుసు, మీకు ఏ కష్టం వచ్చినా కూడా 100 డయల్ కాల్ చేయొచ్చు, అది నెంబర్ 1. రెండోది ఏంటంటే మొన్ననే మన దగ్గర ఈ భరోసా సెంటరు ఏర్పాటు చేసాం గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. మనకు ఏదైనా కూడా మహిళా సంబంధించిన విషయాలు కూడా ఏంటంటే పోలీస్ స్టేషన్ రానక్కర్లేదు, డైరెక్ట్ మీరు భరోసా సెంటర్లో పోతే అక్కడ డాక్టర్ గారు ఉంటారు, తర్వాత కౌన్సిలర్, లీగల్ ఎయిడ్ ఉంటుంది, అన్నీ మీరు అందరూ మహిళలే ఉంటారు అక్కడ. కాబట్టి మీరు అందరూ ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే మనం ఎవరైతే నీడీ ఉమెన్ ఉంటారో వాళ్ళందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళందరినీ డైరెక్ట్ ఈ వాళ్ళ ఎవరైనా వేధింపులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, భార్యాభర్తల ఇష్యూ కావచ్చు, వరకట్నం ఇష్యూ కావచ్చు, ఇంకే విషయమైనా కూడా ఏంటంటే మీరు పోలీస్ స్టేషన్ రానక్కర్ లేకుండానే డైరెక్ట్ భరోసా సెంటర్లో మీరు కనుక అక్కడ అప్రోచ్ అయితే ఏంటంటే వారు మీకు తగినంత గైడెన్స్ ఇస్తారు. మీ ప్రాబ్లంకు పోలీస్ ద్వారా కావచ్చు, ఇంకా వేరే ఇతర ఏజెన్సీ ద్వారా కావచ్చు, గౌరవ కోర్టు ద్వారా కావచ్చు, మీకు ఎలా న్యాయం పొందాలో మీరు ఫైనాన్షియల్ ఫ్రాడ్ అంటే ఏంటంటే ఏదో ఒకటి చాలా ఉన్నాయి అందులో. ముఖ్యంగా ఏంటంటే నాన్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్లలో ఈ సైబర్ అఫెన్సెస్ అగెనిస్ట్ ఉమెన్, దానిలో ఏంటంటే ఎక్కువ కాలం ఎక్కువ ఏంటంటే ఈ ఇన్స్టా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ల ద్వారా, తర్వాత మీరు చాలా రకాల సామాజిక మాధ్యమాల ద్వారా ఎవరైతే మనం ఉంటామో వాళ్ళ ద్వారా ఏంటంటే ఫ్రెండ్షిప్ తోటి, ఫ్రెండ్షిప్ అంటే వాడు మొగోడే పెట్టట్లేదు. చాలా మటుకు ట్రెండ్ ఏంటంటే లేడీ ఇంకొక లేడీ ద్వారానే పరిచయం అవుతుంది. పరిచయం అయ్యి ఏమవుతుంది, వ్యక్తిగత వివరాలన్నీ వాళ్ళు సేకరిస్తున్నారు. తద్వారా ఏంటంటే మనం మనల్ని ఫోటోలు మార్పింగ్ చేసి కావచ్చు, లేకపోతే మనం వీడియో కాల్ చేస్తే కావచ్చు, అవన్నీ స్క్రీన్ రికార్డ్ చేసి కావచ్చు, ఇట్లాంటి కేసులు చాలా రిపోర్ట్ అవుతున్నాయి. చాలామంది మహిళలు ఏంటంటే వీటికి భయపడి రిపోర్ట్ చేయట్లేదు. సో దీనికి ఒకటి 1930 అని I4C అని మన దేశవ్యాప్తంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారు. మీరు 100 అందరికి తెలుసు కదా. 1930 కూడా ఏంటంటే ఎలాంటి సైబర్ నేరమైనా కూడా ఏంటంటే దానికి రిపోర్ట్ చేస్తే ఆ బాధితుల పేరు గోప్యంగా ఉంచబడుతుంది. 1930 అది బిజీ వస్తుంది అయినా కూడా, లేదంటే cyber.com gov India పెట్టుకుంటే.
హెల్త్ వైజ్ ఉమెన్ ఏమి, how she has to take care of her health అనేది చాలా చక్కగా డిస్క్రైబ్ చేశారు. But I personally feel that ముఖ్యంగా నాలెడ్జ్ is power అని అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నిటిని గురించి మాట్లాడాలి. ఫస్ట్ లీగల్గా వారు చెప్పారు, ఫ్రాడ్స్ ఎలా జరుగుతున్నాయి, ఎల్డిఎం గారు చెప్పారు, అదేవిధంగా హెల్త్ గురించి చెప్పారు. సో అవన్నిటిపైన ముందు మనం అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. చట్టాలపైన కానివ్వండి, ఉండే చట్టాలు ఒకవేళ మీరు 10 మందికి 10 మంది ఉమెన్కి ఒక సహకారం అందించగలగాలంటే first you should have the complete knowledge. So దానికి సంబంధించి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు, it is not that మనం చాలా టైం ఇప్పుడైతే ప్రపంచమే మన చేతిలో ఉంది, ఫోన్స్ are there. But ఒక్కసారి మనం ఆలోచిస్తే మనం దేనికి ఈ ఫోన్స్ వాడుతున్నాము అనేది మనం కొంచెం గమనించుకోవాలి. మనం పిల్లల్ని తిడతా ఉంటాం, వేరే వాళ్ళని తిడతా ఉంటాం, but what we are doing our people, our children will follow. So చాలా వరకు ప్రతి ఇంట్లో ఉండే ఉమెన్ కూడా ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో, హౌస్ మేకర్స్ ఉన్నారో, అదేవిధంగా ఇతర పనులు చేసే వాళ్ళు ఉన్నారు, వివిధ హోదాల్లో ఉన్నారు, but the quality of knowledge that we are gaining అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సి, మనమనే ఫస్ట్ మనంలో ఏమి తప్పు ఉందని చూసుకోవాల్సిన అవసరం ఉంది. So first gain the knowledge which will help others, which will help you and which will help others. So ఆ రకంగా చట్టాలపైన అవగాహన కల్పించుకోవడం. ఇప్పుడు కూడా డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్కి సంబంధించి మనం చూస్తున్నాం, అంటే అక్కడక్కడే సదరు చేస్తూ ఉంటాం. మనం ఎంతవరకు సదరు చేస్తామంటే లాస్ట్కి ఇంకా నా వల్ల కాదు అలాంటప్పుడే మహిళ బయటికి రావడం జరుగుతుంది, సఖీ కేంద్రాలకి వెళ్ళడం జరుగుతుంది, లీగల్ సపోర్ట్ మేడం వాళ్ళ దగ్గర నుంచి కూడా సపోర్ట్లు అందుకోవడం జరుగుతుంది. కానీ ఇంకా కూడా చాలా వరకు అంటే మనం చూస్తున్న తప్పులు చూస్తూ ఉన్నా కూడా చుట్టుపక్కల we simply try to ignore it అనేది మన అందరికీ తెలుసు. పక్కన ఏమైనా డొమెస్టిక్ వైలెన్స్ జరుగుతున్నా సరేలే, that is a issue between business చాలా వరకు చేస్తున్నారు. So entrepreneurship marketing is not at all an issue. If you open the WhatsApp, మన ప్రోడ్యూస్ ఒకవేళ క్వాలిటీ ప్రోడ్యూస్ మనం ప్రొడ్యూస్ చేస్తూ ఉంటే తప్పనిసరిగా దానికి మార్కెట్ వాల్యూ ఉంటుంది. అండ్ సేల్ కూడా త్రూ మనం యూట్యూబ్ కానివ్వండి, ఛానల్స్ క్రియేట్ చేసి చాలా వరకు చేస్తున్నారు. So marketing is never an issue. The only thing is మీలో ఉండే ఏదైతే స్కిల్ ఉందో దాన్ని ప్రాపర్గా డెవలప్ చేసి ఒక మంచి ప్రోడక్ట్ మీరు అందించగలిగితే దానికి ఎప్పుడైనా మార్కెటింగ్ ఉంటుంది అనేది ఒక పాజిటివిటీతో మనం ఉంటే తప్పనిసరిగా ఆ స్కిల్ డెవలప్మెంట్ కోసం ఇన్స్టిట్యూట్స్ లైక్ టీ లైఫ్, చాలా వరకు ఇంకా ఇతర ఇన్స్టిట్యూట్స్ మా దగ్గర కూడా త్రూ మెప్మా కానివ్వండి, డిఆర్డిఓ సహకారంతో కానివ్వండి, ఇవన్నీ కూడా మనం అందించడం జరుగుతుంది. సో ఫస్ట్ మీలో ఉండే ఆ స్కిల్ ఏంటి అనేది ప్రతి ఒక్కళ్ళలో ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళ మహిళలో ఉంటుంది. నాకు ఇది లేదు అనేది కాదు. మీ సెల్ ఫోన్లో లో క్యాలరీ, లో కాస్ట్ డైట్ ఏముంది, ప్రోటీన్ రిచ్ డైట్స్ ఏమున్నాయి అనేది ఒక్కసారి మీరు గూగుల్ చేస్తే, యూట్యూబ్లో చేస్తే 100 రకాలు, ఒకటి అడిగితే 100 చెప్తుంది యూట్యూబ్. సో అలాంటివి పాతకాలంలో ఆకుకూరలు, మన సిరిధాన్యాలు మనం చక్కగా తినేవాళ్ళం. అప్పుడు వాళ్ళు ఈ రోజు వరకు కూడా వారు అంత హెల్తీగా ఉన్నారు. మేము చిన్న ఏజ్లోనే మాకు various health issues because of whatever stress and all, అది వేరే రీజన్స్ కానీ, but all these things matter. అది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? మీరు అవి పాటిస్తూ పిల్లలకి నేర్పిస్తూనే అవి అవుతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అడ్వర్టైజ్మెంట్స్ కానివ్వండి, ఇతర ఇతర ఈ స్నాక్స్ కానివ్వండి, నేను చాలా సందర్భాల్లో చూశాను. ఈవెన్ హౌస్ వైఫ్స్ కానివ్వండి, హౌస్ మేకర్ అనాలి మనం, దాంతోపాటు ఈవెన్ ఎంప్లాయీస్ కానివ్వండి, టైం లేక పిల్లలకి 10 రూపాయలు 15 రూపాయలు రోజు ఇచ్చి పంపిస్తున్నారు. ఎందుకంటే వెళ్తూ వెళ్తూ వాడు చిప్స్ ప్యాకెటో కుర్కురే ప్యాకెటో ఏదో ఒకటి తీసుకొని తింటున్నాడు. That is his tiffin, I'm telling you. They are not taking care of the proper diet. చిన్నప్పటి నుంచి మనం, మీరు ఫస్ట్ కాన్షియస్ ఉంటే మీ పిల్లలకి కూడా అదే కాన్షియస్నెస్ వస్తుంది. సో అది చిన్నప్పటి నుంచి మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అది ఒక ఏజ్ వచ్చిన తర్వాత రాదు. That is I have already personally seen that. So చిన్నప్పటి నుంచి ఈ diet conscious, keeping the family together is another challenge for the women. And చాలా సందర్భాల్లో ఉమెన్నే they are dividing the families అని, అంటే ముందు జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి, పెద్దవాళ్ళు మనతో ఉండేవాళ్ళం. ఆ పెద్దవాళ్ళు ఎంత ఇంపార్టెన్సో మాకు తెలుసు, అందరికీ తెలుసు. ఎస్పెషలీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో లేకపోతే రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఎవరు, ఆ పెద్దవాళ్ళ ఇంపార్టెన్స్ అనేది మనం గ్రహించాలి. వాళ్ళు పెద్ద కొంచెం చాగస్తం ఉంటారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళ అనుభవాలతో చాలా వరకు వాళ్ళు మాట్లాడతారు మన మంచికే. దట్ ఒక్క నిమిషం పెద్దవాళ్ళు మాట్లాడింది, అత్తమ్మ కానివ్వండి, మామయ్య వాళ్ళు కానివ్వండి, అమ్మ నాన్న ఎవరైనా మాట్లాడితే మన మంచి కోసమే అని ఒక్క క్షణం ఆలోచిస్తే ఎక్కడ కూడా ఆ ప్రాబ్లం అనేది, ఆ ఫ్యామిలీ will remain United. ఎక్కడైతే యునైటెడ్ ఫ్యామిలీ ఉంటుందో మనం చూసాం పాతకాలం, ఆ సంస్కారం వేరు, ఆ పిల్లలు పెరిగే పద్ధతి వేరు. సో అలాంటివన్నీ కూడా మనం గ్రహించాల్సిన, that is all challenges to us. మన ఎక్కడ మన సింగిల్గా ఉంటే.
కనుక సొసైటీ ఏ రకంగా పీడింపబడుతుంది అనే దానికి ఫస్ట్ హ్యాండ్ నాలెడ్జ్ మా దగ్గరే ఉంటుంది. ఎవ్రీ మంత్ మేము కోఆర్డినేషన్ మీటింగ్ అని పెట్టుకుని ఎస్పీ గారు నేను కలెక్టర్ మేడం కలుస్తాము. ఫ్యూ మంత్స్ బ్యాక్ మేడం తోటి డిస్కస్ చేయడం జరిగింది. అరే మేడం, అసలు మనకి లేడీస్ కోసం చట్టాలు అనేవి అన్నీ చేసేసారు, ఇంకా చేయడానికి ఏమీ లేదు. అన్ని కోణాల్లోని ఉమెన్కి ప్రొటెక్ట్ చేయడానికి ఏ చట్టాలు చేయాలన్నా చేసేసారు. అలాగే కోర్టులు కూడా అంతలెక్క పెట్టేశారు, ఏ ఎక్కడ కూడా ఏది వదిలిపెట్టలేదు. అయినప్పటికీ కూడా ఉమెన్ అనేవాళ్ళు ఈ సొసైటీలోని హ్యాపీగా ఉంటున్నారా అని అంటే లేదు అనేదే చెప్పాలి. ఎందుకనంటే మాకున్న కేసులు పెండెన్సీ ప్రకారం. అలాగే గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ ఉందా అని అంటే కోర్టులో కేసులు చూస్తూ ఉంటే లేదనే చెప్పాలి. సో ఇన్ని చేసినప్పటికీ కూడా విమెన్కి ఎందుకు ఆ ఫలితాలు అందజేయట్లేదు అని అంటే అది దాని గురించి చెప్పాలి అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. కానీ ఉన్న టైంలో చెప్పడానికి ఏంటి అని అంటే, విమెన్కి ఉన్న శక్తి ఏంటి అని అంటే, ఎర్లీ ఏజ్లోని వైఫ్ చనిపోయిన హస్బెండ్ కొన్ని నెలలకే పెళ్లి చేసుకొని ఇది అవుతారు. ఎందుకంటే ఆ సొసైటీ కూడా యాక్సెప్ట్ చేస్తుంది. ఎందుకనంటే అయ్యో భార్య చనిపోయింది, అతను ఎలా బతకగలడు. అదే ఉమెన్ వరకు వస్తే పెళ్ళైన తర్వాత పిల్లలు ఉన్న తర్వాత హస్బెండ్ పోయిన తర్వాత కొన్ని రోజులు బాధపడినా నెక్స్ట్ ఆ పిల్లల్ని ఎలా పెంచాలి అనే ఒక దృఢ సంకల్పంతో భర్త ఎర్లీ ఏజెస్లో చనిపోయిన ఆమె 60-70 ఏళ్ల వరకు కూడా ఆ పిల్లల్ని పెంచి వృద్ధిలోకి తీసుకొచ్చి బతుకుతారు. సో ఆ మెంటల్ స్టెబిలిటీ మేల్ కంటే ఫీమేల్లోనే చాలా ఎక్కువ ఉంటుంది, అది మనందరం కూడా ఒప్పుకోవాలి. అయినప్పటికీ కూడా ఈ డౌరీ డెత్ కేసు అనేసరికి పెళ్ళైన 7 సంవత్సరాల లోపు కట్నం కోసం వేధిస్తే ఆమె ఏ విధంగా చనిపోయినా భర్తని అత్తమామల్ని 304B IPC కింద కేసులోని పెట్టడం అవుతుంది. అవన్నీ ఆ కేసు ఫైల్ చూస్తుండేటప్పుడు వాళ్ళు డిమాండ్ చేసింది 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు అనే కనపడుతుంది అక్కడ. ఏ రకమైన హెరాస్మెంట్ అయినప్పటికీ కూడా ఆమె ఒక తీసుకున్న హేస్టీ స్టెప్ వల్ల ముఖ్యంగా ఆమె పిల్లలు అనాథలుగా అయిపోతూ ఉంటారు. ఆ ఒక్క క్షణం ఆమె ఆలోచించి ఉంటే ఆ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది కదా అని చెప్పి అనుకున్నారు. కానీ ఏ వస్తువు అందమైనా చూసే మనిషి దృష్టి బట్టే ఉంటారు. ఆ ప్రాబ్లమ్ని ఆమె ఆ చూసే విధంలోని చాలా పెద్ద కొండంత ప్రాబ్లంగా ఆమె కనిపిస్తూ ఉంటారు. అది ఎందుకు అనిపిస్తుంది అని అంటే, నిజమే అత్తమామలు హింసిస్తున్నారు, భర్త హింసిస్తున్నారు. పుట్టింటికి వెళ్తే నీ పెళ్లి, కొంతమంది నీ పెళ్లి చేసాము అప్పులు అయిపోయాము, ఇంకా నిన్నేం ప్రేమిస్తాము, అదేదో అక్కడే చావు అని చాలా మంది ఫ్యామిలీస్లోని రిజెక్ట్ చేస్తారు. బయటకు వచ్చి ఏ విధంగా బతకగలను? కొన్ని విషయాల్లో ఏంటి అని అంటే, వాళ్ళు చనిపోయింది కాక నేను పోయిన తర్వాత నా పిల్లలు ఎవరిని చూస్తారని పిల్లలతో సైతం కలిసి సూసైడ్ చేసుకునే కేసులు చాలా కనిపిస్తుంది.
ఒక్క క్షణం నేను బతకగలను, నేను నా పిల్లల్ని పెంచగలను అని ప్రతి స్త్రీ ఆలోచించగలిగినట్టయితే అసలు డౌరీ డెత్లు కావు, సూసైడ్స్ కావు, ఏవి కూడా సొసైటీలో ఉండవు. ఆ రకంగా ఎప్పుడు కనిపిస్తుంది అని అంటే ఇప్పుడు ఈ టీ లైఫ్ యొక్క ఉద్దేశం కూడా ఉమెన్కి చాలా మటుకు క్రైమ్ రేట్ అనేది సొసైటీలో తగ్గిపోతూ ఉంటుంది. మేము మేడంతో కూడా డిస్కస్ చేసేటప్పుడు మాకు ఎవ్రీ 3 ఇయర్స్కి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. కొత్త స్టేషన్కి వెళ్ళేటప్పుడు మనం అన్నీ కూడా ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్ వీటన్నిటికీ కూడా మనం ఎగస్ట్రా అయిపోతున్నాయి. ఒక ఏసీ బిగించాలి, తర్వాత అన్ని గార్డెన్స్, వాటర్ ఫిల్టర్ ఎలాగానే అవన్నీ ఫిట్ చేయాలి అని అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెచ్చుకోవడం అంటే చాలా కష్టమయ్యేది. హైదరాబాద్లో చూసేటప్పుడు అర్బన్ కంపెనీ అనేసి ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ని మనం నొక్కితే ఈరోజు కిచెన్ క్లీన్ చేయాలని అన్నా కూడా వాడు with in few half an అవర్లో వాళ్ళు వచ్చి చేసేస్తున్నారు. ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్ అయినా కూడా ఆ రకంగా వచ్చేస్తున్నాయి. ఈవెన్ ప్రతి ఒక్క సర్వీసు ఒక మల్టీనేషనల్ కంపెనీ వాడు ఇంతమంది స్కిల్ వాళ్ళందరినీ వాళ్ళ చేతిలో పెట్టుకొని వాళ్ళేం ప్రొవైడ్ చేసేది ఏం లేదు, స్కిల్ చేసేది వాళ్ళే, లేబరే. కానీ వాళ్ళని ప్రొవైడ్ చేసినందుకు కమిషన్ తీసుకొని మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కూడా డబ్బులు సంపాదిస్తున్నాయి. సో అలాంటి ఈ స్కిల్ అంతా కూడా విమెన్ స్కిల్స్ అంతా కూడా ఒక దీని కింద హోల్డ్ చేసి మనం ఎందుకు ఆ స్త్రీకి ఇలాంటి వేధింపులకు గురవుతున్న స్త్రీ నేను బతకగలను అనే ఒక హోప్ను జనం మనం ఇచ్చినట్టయితే మనం సొసైటీలో చాలా వరకు క్రైమ్స్ తగ్గించవచ్చు అని. ఇప్పుడు నిజమే, ఎవరికి కూడా వస్తూనే ఉద్యోగాలు అయితే ప్రొవైడ్ చేసేయలేము కదా. బేసిక్గా ఎవరికైనా వచ్చేది అందులో ఆడవాళ్ళకి ఏంటంటే గరిటె తిప్పన గుండా ఉండలేరు కదా. మినిమం ఆ వంట చేసైనా బతకగలిగేంత దారి మనం చూపించవచ్చు. ఎందుకనంటే ఈరోజు ఉదయం లేచిన తర్వాత అన్ని హోటల్లోని మెస్సుల్లోని అంతా కూడా అక్కడ తినడం అనేది అలవాటు అయిపోతూ ఉంటారు. లేదు అని అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఏంటంటే ఎవరెవరికి భోజనం పిలిచినా కూడా మన ఇంట్లో వంట తిని బోర్ కొడుతూ ఉంటుంది, పక్కింటికి వెళ్తే వాళ్ళ వంట టేస్ట్ చేయాలి అనేది ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా వీళ్ళ ఇంటికి వెళ్ళినా స్విగ్గీ ఆర్డర్ చేస్తారు, జొమాటో ఆర్డర్ చేస్తారు, ఆ హోటల్ ఫుడ్ అదేదో మన ఇంట్లో మనం పెట్టుకొని తినగలం. సో ఇలాగ సొంతంగా కుక్ చేసే స్కిల్స్ ఉంటాయి. అలాగే డొమెస్టిక్ హెల్ప్ చేసే స్కిల్స్ కూడా ఉంటాయి. మన అంట్లు మనం తోముకోగలము, మనం దీనికి అలా తగ్గలము. ఈ స్కిల్స్ అట్లీస్ట్ ఈ స్కిల్స్ అన్నీ కూడా యూజ్ చేస్తూ ఒక స్త్రీ భర్త నుంచి గొడవ పడో లేకపోతే భర్త పంపించేస్తే బయటకు వచ్చినప్పుడు ఒక షెల్టర్ని కొన్ని రోజులు మనం ప్రొవైడ్ చేయగలిగి, అలాగే ఆమెకున్న స్కిల్తో ద్వారా ఆమె బతకగలిగే ఆధారం మనం చూపించినట్టయితే మొత్తం సొసైటీలో చాలా మటుకు క్రైమ్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. సో ఆ దిశగా ఇప్పుడు ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇస్తున్నప్పుడు దీన్ని ప్రాపర్గా ఆ లేడీకి తనకు తాను బతకగలదు అనే ఒక ధైర్యాన్ని కానీ మనము ఆమెలోని డెవలప్ చేయగలిగినట్టయితే సొసైటీకి ఆ విధంగా కూడా హెల్ప్ చేయగలం. అన్ని చూస్తూ ఉండేటప్పుడు మనం ఎవరైనా ఆడవాళ్ళ బాధ్యత ఇది అని చెప్పి ఏ మగవాళ్ళైనా ఒక స్టేట్మెంట్ కానీ ఇస్తే మరుసటి రోజు వాళ్ళ మీద మహిళా సంఘాలు అవి ఇవి అన్నీ పడిపోతూ ఉంటాయి. మనం నిజంగా ఒప్పుకోవాల్సింది ఏంటి అని అంటే, ఒక ఇల్లు బాగుపడాలి అని అంటే దాంట్లో మేజర్ రోల్ లేడీయే ప్లే చేయాలి. ఎందుకనంటే నేను మహిళా కోర్టు చేశాను, ఫ్యామిలీ కోర్టు చేశాను, అన్ని కోర్టులు చేసి వచ్చేటప్పుడు కేసు అన్న తర్వాత ఈ ఫ్యామిలీకి సంబంధించిన కేసుల్లో ముందుగా ఎవరు కనిపిస్తారు అని అంటే, ఒక కోడలు కేసు పెట్టిందని అంటే మామగారి పేరు భర్త పేరు చివరిలో యూజ్ చేస్తే చేస్తుంది, లేకపోతే చెయ్యదు. కానీ అత్త ఆడపడుచు అని మొదలు పెడుతుంది కేసు అంతా. మరి అక్కడ చేసింది ఏంటి? చట్టాలు చేసింది మన కోసమైనప్పుడు వాటిని మనమే మనకి ఇది యూటిలైజ్ చేసుకోకుండా ఆడదానికి ఆడదే శత్రువు అని అంటారు కదా, దానికి విరుద్ధంగా ఈ టీ లైఫ్ అనేది ఒక ఉమెన్ ఇంకో ఉమెన్ హెల్ప్ చేయాలి అనేది ఆ సామెతని ఫాల్సిఫై చేస్తూ ఈ టీ లైఫ్ స్టార్ట్ అయినందుకు first of all I want to congratulate you.